అల్లూరి జిల్లా అరకు లోయలో ప్లాస్టిక్ నియంత్రణ నేపథ్యంలో పంచాయతీ సిబ్బంది, MRO ఆఫీస్ సిబ్బంది షాపుల్లో తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ పెట్టేలి దాసుబాబు మాట్లాడుతూ ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించాలి అని, ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణానికి ఎంతో హాని కలుగుతుందన్నారు. కావున ప్రత్యామ్నాయంగా హోటల్స్లలో, దుకాణాలలో అరిటాకులతో చేసే ప్లేట్లను విక్రయించాలి అని వాడాలని సూచించారు. స్థానికంగా వందన్ వికాస్ కేంద్రం, ఐటీడీఏ, వెలుగు డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ప్లేట్లు తయారయ్యి అందుబాటులో ఉందని ఆయన తెలిపారు.
అరకు అంటేనే ఒక అందాల అరకులోయ, అందాల ఊటిగా మరి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన ఒక ప్రాంతం. ఈ ప్రాంతాన్ని మనం ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా మార్చాలి, ఒక క్లీన్ అండ్ గ్రీన్ ప్రాంతంగా మార్చాలి. వచ్చినటువంటి పర్యాటకులకు స్వచ్ఛమైన ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేయాలి. మా అరకుకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం ఈ మన ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఎక్కడ చూసినా గ్రీనరీ. మరి దానికి ఇప్పుడైతే మరి ఈ అభివృద్ధి అను ముసుగుల్లో ప్లాస్టిక్ చాలా ఎక్కువ జరుగుతుంది. దీన్ని ఎలాగోలా ఆపాలని మరి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మన ఐటీడీఏ పిఓ గారు ఎంతో చాలా కఠినంగా ప్రయత్నం చేస్తున్నారు. డిఆర్డిపిఓ గారు కూడా చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కానీ మనము ఎవరైతే వ్యాపారుల దగ్గరకు వెళ్తున్నామో ప్లాస్టిక్ వాడకం వద్దు, మనం ప్లాస్టిక్కి బదులుగా ప్రత్యామ్నాయం ఏదైనా వాడదాం అనుకున్నప్పుడు మీరు యాజ్ ఏ ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఈ పంచాయతీ మరి అలాగే మన సంబంధిత డిపార్ట్మెంట్ వారందరూ మాకు ప్రత్యామ్నాయం చూపించండి, మేము ప్లాస్టిక్ పూర్తిగా నిషేధిస్తామని మరి మమ్మల్ని వ్యాపారులు తెలియపరిచి ఉన్నారు. ఇది ఒక వరంగా మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే ఈ విడివికే అంటే వందన్ వికాస్ కేంద్రం అరకు వ్యాలీలో మరి ప్రారంభించి వెలుగు డిపార్ట్మెంటు ఐటీడీఎస్ ఆధ్వర్యంలో ప్రారంభించి సుమారు 2 నెలలు కావస్తుంది. ఇది రావడము ఈ అరకుకి ఒక వరంగా, మరి ఇది ఈ మన అరకుకి ఖచ్చితంగా ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా మార్చడానికి ఇది పునాదిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చక్కనైనటువంటి మన ఏజెన్సీలో దొరికే అడ్డాకులతో చక్కనైనటువంటి మన పేపర్ ప్లేట్లు తయారు చేస్తున్నారు. అలాగే టిఫిన్ చేయడానికి ప్లేట్లు కూడా తయారు చేస్తున్నారు. దీనివల్ల ఒక్క ఈ స్వచ్ఛమైన గాలి, అలాగే ఈ ప్లాస్టిక్ నివారణతో పాటు ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉపాధి కూడా కలుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ పరిశ్రమలో ప్రస్తుతానికి 10 మందికి ఉపాధి కలుగుతుంది. ఇప్పుడు 2 నెలలు స్టార్ట్ అయ్యి సుమారు 12,500 పేపర్ ప్లేట్లు వివిధ ప్రాంతాల్లో మన వాళ్ళు అమ్మడం జరిగింది. అదే మేము కూడా వ్యాపారులకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ అరకు ప్రాంతం అనేది ఎప్పుడు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. వచ్చినటువంటి పర్యాటకులు ఎప్పుడు కూడా మరి ఆహ్లాదకరంగా తిరిగి వెళ్ళాలి. మంచి వాతావరణాన్ని వాళ్ళు ఆస్వాదించాలంటే మనం ప్లాస్టిక్కి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఈ ప్రాంతానికి ఎలాంటి పరిశ్రమలు రావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల పెద్ద పెద్ద పరిశ్రమలు రావడానికి అవకాశం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నేచర్ని దగ్గరగా ఉన్నటువంటి ఇక్కడ దొరికే ముడి సరుకులతో తయారయ్యే ఇలాంటి పరిశ్రమలు వస్తే మనకి ఇక్కడ ఉన్నటువంటి మన నిరుద్యోగ యువతకి ఉపాధి కూడా అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి నిజంగా ఇది ఒక శుభ పరిణామం. ఈ మనకు అరకుని ఖచ్చితంగా ప్లాస్టిక్ రహిత మేము పంచాయతీ తరపున మా ఈఓ గారు, మా ఎంపీడీఓ గారు, అలాగే మా రెవెన్యూ సిబ్బంది, మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి అరకుకి ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం, జరుగుతుంది. 100కి 99% రానున్న రోజుల్లో అరకుని ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.